Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు టూ థౌజండ్ థర్టీన్లో వచ్చిన నమ్తే నమ్తే అనే బెంగాలీ మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో కామెంట్. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఈయన పేరు సుబ్బారావు. గవర్నమెంట్ ఆఫీసులో క్లర్క్గా పనిచేస్తూ ఉంటాడు. ఇతడి భార్య సీమ హౌస్ వైఫ్. వీరికో ఇద్దరు పిల్లలు. కొడుకేమో స్కూల్లో హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉంటాడు. కూతురేమో కాలేజ్, ఇంటి వద్ద నుండే వెళ్తూ ఉంటుంది. పక్కా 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 మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అంతా ఓకే. బట్ మన సుబ్బారావు గారే నెమ్మదస్తుడు, మొహమాటస్తుడు, మృదు స్వభావి, అన్నింటికీ మించి భయస్థుడు. ఈ ప్రపంచంలో కష్టాలు కొని తెచ్చుకునేందుకు కావలసిన లక్షణాలన్నీ ఈయనలో ఉంటాయి. దాంతో భార్య సీమానే ఈయనకి బ్యాక్ బోన్గా ఉంటూ ఫ్యామిలీని నడిపిస్తూ ఉంటుంది. ఎంతవరకు వీరి లైఫ్ బాగానే ఉంది. బట్ వీరుండే ఏరియాలో కొత్తగా తోట అనే ఒక ఆకురోడి పుట్టుకొస్తాడు. అక్కడ కొంతమంది చిల్లర గ్యాంగును పోగేసి మినిస్టర్ అండదండలతో సెటిల్మెంట్లు షురూ చేసి ఆ ఏరియాకే డాన్ అయి కూర్చుంటాడు. చాలా ప్రశాంతంగా ఉండే ఏరియా ఈడడుగు పెట్టిన దగ్గర నుండి కంపు కంపు అవుతుంది. గొడవలు, హత్యలు, రాత్రి తాగి అల్లర్లు, అమ్మాయిల్ని ఆడవారిని ఏడిపించటాలు, చందాల పేరుతో వసూళ్లు, ఇలా ఆ ఏరియా వాసులను భయభ్రాంతులు గురి చేస్తూ ఉంటారు. మన సుబ్బారావేమో అసలే భయస్థుడు. ఇక ఈ తోటాగాడి పేరు వింటే చాలు వణికిపోతూ ఉంటాడు. అందుకే వాడికంటా వాడి గ్యాంగు కంటా పడకుండా బిక్కు బిక్కుమంటూ తిరుగుతూ ఉంటాడు. రోజు రోజుకి వీళ్ళ గోల ఎక్కువ అవుతుండేసరికి ఆ ఏరియాలో ఎప్పటి నుంచో ఉండేవాళ్లు కూడా ఇల్లు గాలి చేసి పోతూ ఉంటారు. దాంతో సీమ కూడా ఇంట్లో ఎదిగిన ఆడపిల్లుంది, ఇల్లు ఖాళీ చేసి వేరే ఏరియాకి షిఫ్ట్ అయిపోదాం ఉంటుంది. సేమ్ అదే టైంలో ఆ ఇంటి ఓనర్ కూడా తనకేదో అవసరం ఉందని ఇంటిని ఖాళీ చేయమంటాడు. దాంతో సుబ్బారావు ఒక బ్రోకర్కు చెప్పి అర్జెంటుగా ఇల్లు చూడమంటాడు. బట్ వాడు మూడు నెలలవుతున్నా గాని ఇదిగో అదిగో అంటాడే తప్ప ఇల్లు మాత్రం చూపించడు. సీమానేమో బ్రోకర్కి చెప్పి కూర్చుంటే సరిపోదు, మన వంతు మనం కూడా ట్రై చేద్దాం, ఇల్లు దొరుకుతుంది అంటుంది. బట్ భార్య మాటలను సుబ్బారావు పట్టించుకోడు, మనకాడ కుదురుతుంది అని లైట్గా తీసుకుంటాడు. ఒక వైపేమో తోటాగాడి చెంచాల గోల, మరొక వైపేమో ఖాళీ చేసి తీరాల్సిందేనని ఓనర్ గోల. చెప్పి మూడు నెలలవుతున్నా గాని గాలి చేయలేదని ఓనర్ కోపంతో ఇంటికొచ్చే వాటర్ను కట్ చేస్తాడు. దాంతో వీళ్లకు చాలా ఇబ్బంది అవుతుంది. మన సుబ్బారావు గారికేమో ఏం చేయాలో అర్థం కాదు. ఓనర్తో గొడవపడి సాధిద్దామా అంటే అది కూడా మనోడి వల్ల కాదాయే. అయితే సుబ్బారావుకు తెలుస్తుంది తనింటి ఓనర్ భయపడేది తోట ఒక్కడికేనని. ఎలాగోలా ధైర్యం తెచ్చుకొని వాడి దగ్గరికెళ్ళి హెల్ప్ అడుగుదామని డిసైడ్ అవుతాడు. ఏమవుతుందో ఏమో అని వణుకుతూ కంగారు పడుతూనే వెళ్ళి అడిగేస్తాడు. అయితే తోట ఏమీ అడగకుండా చాలా క్యాజువల్గా, అంతేగా ఇదడిగేందుకు మొహమాటం ఎందుకు, ఒకే ఏరియాలో ఉండేవాళ్ళం, ఆ మాత్రం సహాయం చేసుకోలేమా, ధైర్యంగా నీ ఇంటికెళ్ళు, నీళ్ళెలా రావో నేను చూస్తా అంటాడు. ఆ ఒక్క మాటతో వీళ్ళింటికి నీళ్ళొచ్చేయడమే కాకుండా ఇల్లు ఖాళీ చేయమంటున్న ఓనర్ పోరు కూడా తప్పుతుంది. ఇదంతా చూసిన సీమ భర్తతో మొత్తానికి ఇంతకాలానికి ధైర్యం తెచ్చుకొని ఆ ఓనర్ గాడిని కడిగి పాడేసినట్టున్నారంటుంది. దానికి సుబ్బారావు, వాడిని నేనే కడిగి పాడేసేది, నా వల్ల అయ్యే పనేనా, జస్ట్ మన తోటాకి ఒక్క మాట చెప్పానంతే పనైపోయింది అంటాడు. ఇదిన్నారా, ఎంతకాలం వాడి పేరెత్తడానికే భయపడేవాడు, కానీ ఇప్పుడు ఏకంగా మన తోట అంటున్నాడు. మొత్తానికైతే సుబ్బారావు గారిలో సంకనాగిపోయే డెవలప్మెంట్ ఏదో జరుగుతుంది అనిపిస్తుంది. భర్త నోటి నుండి వాడి పేరు విందో లేదో సీమ కంగారు పడిపోతుంది. మన ఓనరే దరిద్రుడనుకుంటే ఆ తోట అంతకంటే నీచ నికృష్టుడు. వాడు మన ఏరియాలో రాత్రిళ్ళు ఆ క్లబ్బుల్లో చేసే చండాలం వింటుంటేనే అసహ్యమేస్తుంది. పోయి పోయి అలాంటి వాడిని హెల్ప్ అడుగుతారా? వాడికి ఎంత దూరం ఉంటే మనకంత మంచిది. ఏది ఏమైనా గాని ఇంకెప్పుడూ వాడి దగ్గరికి వెళ్ళకండి. వెంటనే ఆ బ్రోకర్కి ఇంకొంచెం గట్టిగా చెప్పి ఇల్లు చూడమంటుంది. అయితే భార్య ఎంత చెప్పినా గాని మన సుబ్బారావుకి చెవికెక్కినట్లేదు. కాని గట్టిగా చెప్పకపోయినా ఈసారి బ్రోకర్ ఇల్లు వెతికి పట్టుకొస్తాడు. అయితే ఆ ఇంటి ఓనర్ అడ్వాన్సు కొంచెం ఎక్కువ అడిగాడు. మామూలుగా అయితే సుబ్బారావు కళ్ళకద్దుకొని మరీ తీసుకునేవాడే. బట్ ఇప్పుడు ఓనర్తో గొడవలేదు, పైగా తోటాతో పరిచయం ఏర్పడింది. ఆ ధైర్యంతో అంత అడ్వాన్స్ అయితే కుదరదు, ఆ ఇల్లు నాకొద్దు, వేరే ఇల్లు చూడు అంటాడు. ఓరి బాబు, అద్దిల్లు దొరకటం కష్టంగా ఉందని బ్రోకర్ ఎంత చెప్పినా గాని వినిపించుకోడే. పైగా ఈ విషయాన్ని భార్యకు కూడా చెప్పడో. త్వరలో ఇల్లు దొరుకుతుంది, షిఫ్ట్ అయిపోదామంటాడు. ఇక తోటాతో మాటలు సాన్నిహిత్యం పెరిగి ప్రతి చిన్నదానికి వాడి దగ్గరికెళ్లడం మొదలెడతాడు. చివరికి కూతురికి ట్యూషన్ మాస్టర్గా అపాయింట్ చేసిన వాడి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసేందుకు కూడా అసలు ఈ ఏరియాలో ఎవరికీ లేంది తనలో ఏం చూసి సహాయం చేస్తున్నాడో వాడి మనసులో ఏముందో మాత్రం అర్థం చేసుకోవడానికి ట్రై చేయడో. భార్య మళ్ళీ మళ్ళీ చెప్తుంది వాడి దగ్గరికెళ్లడం అంటే కొరివితో తలగొక్కున్నట్టేనని. అయినా గాని మన సుబ్బారావుకి చెవికెక్కదో. మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న ట్యూషన్ మాస్టారు దొరికాడు, నా కూతురు సేఫ్ అనుకుంటాడు. అయితే సుబ్బారావు ఇది మాత్రం ఎక్స్పెక్ట్ చేయడు, కూతురే వాడిని గోకుతుందని. మాస్టారేమో మంచి యంగుగా యాపిల్ పండులా కనిపించాడు. ఎర్లీ యంగేజ్లో వచ్చిన ఇన్ఫాక్చువేషను, హైపర్ అట్రాక్షను కంట్రోల్ గమ్మన్నా కాదు. మాస్టారు చెప్పే లెక్కలతో పాటు కొత్త లెక్కలు నేర్చుకునేందుకు తహతహలాడుతూ ఉంటుంది. దాంతో మాస్టారు ఇంట్లోనే కాకుండా బయట వీధుల్లో పార్కుల్లో కూడా కలిసి ట్యూషన్ చెప్పడం మొదలెడతాడు. అయితే ఒక రోజు సీమ, నేను బయటికి వెళ్లి ఫ్రెండుని కలిసొస్తాను, వెళ్ళొచ్చేసరికి లేట్ అవుతుంది, జాగ్రత్తగా లోపల లాక్ వేసుకొని ఉండమని కూతురికి చెప్పి వెళ్తుంది. అలా వెళ్ళిందో లేదో పాప వెంటనే మాస్టార్కి ఫోన్ కొడుతుంది. ఇంట్లో ఎవ్వరూ లేరు, కలిసి లెక్కలు చేసుకుందాం రా అని. మాస్టారు కూడా ఏమాత్రం లేట్ చేయకుండా వీళ్ళ వీధిలో వాలిపోతాడు. అయితే ఆటోలో వెళ్తున్న సీమ ఈ ట్యూషన్ మాస్టర్ తమ వీధిలోకి రావడం చూస్తుంది. ఎక్కడో డౌట్ కొడుతుంది. ట్యూషన్ చెప్పడానికి మన ఇంటికొచ్చేది సాయంత్రం కదా, ఇప్పుడెందుకు మన వీధిలోకి వస్తున్నాడు అని. కొంత దూరం వెళ్ళాక అనుమానం బలపడి ఎందుకైనా మంచిదని వెనక్కి తిరిగి వస్తుంది.
డోర్ లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్లి కూతురు బెడ్రూంలోకి తొంగి చూస్తుంది. అంతే, బెడ్రూంలో కూతురుతో ట్యూషన్ మాస్టర్ చేస్తున్న లెక్కలు చూసి ఒక్కసారిగా గుండె పగిలినంత పనవుతుంది. ఆ షాకులో ఏం చెయ్యాలో కూడా తెలియక పక్కకొచ్చేస్తుంది. వాడు వెళ్లేంత వరకు బయటే ఉండిపోతుంది. ఈవినింగ్ ఇంటికి రాగానే విషయాన్ని భర్తకు చెప్తుంది. అది వినగానే సుబ్బారావు మండిపడిపోతాడు. బట్ ఏం చేస్తాడు చెప్పండి, చేసిందంతా చేసిన పాపేమో అలిగి కూర్చుంటుంది, నాకు వాడే కావాలి వాడే కావాలి అని. అదే పదిహేడేళ్లు నిండలేదు, చదువు పూర్తవ్వలేదు, అప్పుడే పెళ్ళేంటని సర్ది చెప్పడానికి ట్రై చేస్తుంటారు. ఆ గ్యాపులో ఈ ట్యూషన్ మాస్టారేమో మా ప్రేమను మీరెంతకాలమో సంకెళ్ళు వేసి బంధించలేరు, తనను నాతో లేపుకెళ్లే రోజు వస్తుంది అని సవాల్ చేసి మరీ వెళ్తాడు. అది తెలిసి సుబ్బారావుకి మరింత కోపం వస్తుంది. భార్యేమో మన అమ్మాయికి ఇంకొంచెం సర్ది చెప్తే వింటుంది, వాడి గురించి మీరు పట్టించుకోవద్దు అని చెప్పినా గానీ సుబ్బారావు కోపం ఆగదు. ఇలాంటి విషయాల్ని రచ్చ చేయకుండా మన ఇంట్లో మనమే సరిచేసుకోవాలి అని జ్ఞానం లేకుండా ఎవడి దగ్గరికైతే వెళ్ళకూడదో వాడి దగ్గరికి వెళ్తాడు. జరిగిందంతా పోసగుచ్చినట్టు వివరించి ఆ ట్యూషన్ మాస్టార్ను మళ్లీ నా కూతురు వైపు కన్నెత్తకుండా చేయమంటాడు. అంతా విన్న తోట, సరే రేపు మధ్యాహ్నం కల్లా నువ్వు చెప్పిన పనైపోతుంది, వాడు నీ కూతురు వెంక నీ ఇంటి వంకే కాదు ఈ ఏరియా వైపు కూడా చూడడు. అయితే కౌన్సిలింగ్ వాడికి మాత్రమే ఇస్తే సరిపోదు, దారి తప్పిన నీ కూతుర్ని కూడా దారిలో పెట్టాలి. రేపు నైట్ ఒకసారి నీ కూతుర్ని నా క్లబ్బుకు పంపించు, నేను ఒంటరిగా రూంలో మాట్లాడి సరిచేస్తా అంటాడు. అది వినగానే సుబ్బారావుకి గుండె ఫ్యాంట్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు అర్థమవుతుంది సుబ్బారావుకి వాడెలాంటి వాడో. ఇన్ని రోజులు చేసిన దానికి ఇప్పుడు చెయ్యబోతున్న దానికి వాడు కావాలి అని కోరుకుంటున్న రిటనిది. కూతుర్ని పంపడమేంటి, సుబ్బారావుకి తల తిరిగిపోతుంది. వ్యవహారం ఎంత దూరం వచ్చినా గాని సుబ్బారావు ధైర్యంగా కుదరదు అని చెప్పలేకపోతాడు. లోలోపల మదన పడిపోతూ వెళ్లి విషయాన్ని భార్యకు చెప్తే తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతుంది. ఇకేంతో పెట్టుకుంటే లాభం లేదన్న విషయం అర్థమయ్యి కూతుర్ని నెక్స్ట్ డే మార్నింగ్ ఎవరికంటా పడకుండా తన అమ్మమ్మ వారింటికి పంపేస్తుంది. సుబ్బారావేమో షవరైపోతూ ఉంటాడు, వాడు చెప్పింది చేయనందుకు తననేం చేస్తాడో అని. వాడిచ్చిన టైం దగ్గర పడే కొద్దీ గుండెదడ పెరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడొచ్చి ఇంటి మీద పడతాడో అని హడలిపోతూ ఉంటాడు. అనుకున్నట్టే జరుగుతుంది. ఎదురు చూసి చూసి ఇంకా పంపకపోవడంతో ఫుల్గా తాగి అర్ధరాత్రి ఇంటి మీద వచ్చి పడతాడు. సుబ్బారావేమో భయంతో వణుకుతూ భార్య వెనకాల దాంకుంటాడు. అయినా తనేం చేస్తుంది, వీడు మృగంలాగా మీద పడుతుంటే ఎక్కడి నీ కూతురు ఎక్కడి నీ కూతురు అని ఆవేశంతో ఊగిపోతూ ఉంటాడు. వీడి కోపాన్ని చూస్తుంటే ఈ రోజు తన భర్తను చంపేదాకా ఊరుకునేలా లేడు. అలా జరగకుండా ఉండాలి అంటే తన కూతుర్ని పంపాలి. ఒకవైపు భర్త, మరొక వైపు కూతురు, ఎవరినీ వదులుకోలేక సీమానే చివరికి ఒక నిర్ణయానికి వచ్చేస్తుంది. వాడితో ఆయన్ని వదిలేసి నువ్వు ఇంట్లోకి పదా, నేనొస్తాను అంటుంది. ఆ మాటను ఆమె నోటి నుండి రెండు మూడు సార్లు విన్నాక గాని ఈ తోటగాడు శాంతించడు. ఇంకేముంది, చూస్తుండగానే సీమాచీరను లాగేసి భర్త మొహాన కొట్టి తలుపులు మూసేస్తాడు.
సుబ్బారావేమో తన కళ్ళ ముందు ఎంత జరుగుతున్నా గాని ఏం చెయ్యలేక తన చేతకానితనాన్ని తలుచుకొని తలుచుకొని మెట్ల మీద పడి వెక్కి వెక్కి ఏడవటం మొదలెడతాడు. ఇల్లు మారే అవకాశం వచ్చినా మారకుండా, భార్య చెప్పినా వినకుండా దుష్టుడితో చేసిన సాన్నిహిత్యం చివరకు తనతో పాటు తన కుటుంబాన్ని కూడా నరకంలో నెట్టింది. ఇప్పుడు రియలైజ్ అయినా గాని చేసేదేమీ లేదు. లోపల జరిగేది తలుచుకొని గుండెలు పగిలేలా ఏడవటం తప్ప. సుబ్బారావు అదే చేస్తూ ఉంటాడు. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.